నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Druthi Sarees నాగోల్ బండ్లగూడ. మా శ్వేత.
<laughs>
శ్వేత, ఎలా ఉన్నావు?
చాలా బాగున్నాం ఆంటీ. చాలా బాగుంది.
ఏవి పండగలకి ఇప్పుడు అలాగే మనకి శ్రావణ మాసం పెళ్లి ముహూర్తాలు, మీకు కూడా ఆల్రెడీ వచ్చి పెడుతూ ఉండుంటారు కదా.
పెళ్లి ముహూర్తాలు. వాకిన్స్ అవుతున్నారు, అంటే కస్టమర్ స్టోర్ విజిట్ చేస్తున్నారు. యాక్చువల్గా మనది లాస్ట్ వీడియో నారాయణపేట తర్వాత చాలా అంటే మేము మిస్ అయ్యాం.
ఎలా ఉన్నాయి కదా.
సూపర్ హిట్ ఆంటీ, కానీ చాలా మంది అడిగారు వీడియో అంటే మీకు అందరికి తెలుసు కదా ఆంటీ టూర్లో ఉన్నారు, సో అందుకని డిలే అయింది అని చెప్పి. బట్ విజిట్ అయితే అవుతున్నారు ఆంటీ, స్టోర్ విజిట్ అవుతున్నారు. అండ్ ఆన్లైన్ ద్వారా అగైన్ మనం చూపించేది కాకుండా ఇంకా వేరే కలెక్షన్ అట్లా చూసి కూడా తీసుకుంటున్నారు.
అసలు లాస్ట్ టైం నారాయణపేట అయితే మేము కొత్త వెరైటీ అండి, ఎంత బాగా నచ్చేసాయో.
అవును ఆంటీ.
నాకు ఒక పక్కన మానసరోవర్ వెళ్ళే హడావుల్లో నేను వదిలేశాను కదా, లేకపోతే చీర వదిలేదాన్ని కాదు.
<laughs> అవును. <chuckles>
అయితే మా శ్వేతమ్మ ఎప్పుడు కావాలంటే అప్పుడు తెప్పించి పెడుతుంది కాబట్టి ఇంకా భయం లేదు, హాయిగా వెళ్ళా.
అవును.
కానీ భలే చీరల్లే తీసుకున్న వాళ్ళు కూడా చాలా బాగున్నారు.
మంచి అవునా ఆంటీ, చాలా మంచి రెస్పాన్స్. యాక్చువల్గా రివ్యూ కూడా ఇచ్చారు మనకు గూగుల్లో, మంచిగా అనిపించింది ఆంటీ.
ఓ అదే కదా, అంతే కదా.
అంటే పాజిటివ్ అనేసరికి మంచిగా అనిపించింది.
సో మన వీడియోకి ఇవ్వాలి అని అనుకున్నప్పుడు శ్వేత ఎలాగో ఖచ్చితంగా సెలెక్టివ్గా చూసుకునే తను ఇవ్వడం అనేది జరుగుతుందండి. అంటే ఇప్పుడున్న శుభకార్యాల దృష్ట్యా మామూలు నార్మల్గా అన్ని శారీస్ వచ్చేస్తున్నాయి. పండగలకు కావాల్సిన, వరలక్ష్మి వ్రతాలకు కావాల్సిన అన్ని చీరలు స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ నేను చేయలేను, కానీ కొంచెం ఎక్స్క్లూజివ్ మనం ఏదైనా శ్వేత నుంచి కోరుకునేది ఉందంటే తన టేస్ట్ చాలామందికి నచ్చుతూ ఉంటుంది కదా, కొంచెం ఎక్స్క్లూజివ్ శారీస్కి వెళ్దామని అనుకున్నాము. అంటే శుభకార్యాలకు ఉపయోగపడేలాగా. సో వారు నాకు చూస్తుంటే పట్టులా అనిపిస్తున్నాయి కదా.
అవునా ఆంటీ, ఈరోజు అయితే అన్ని ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు vintage collection. So pure హ్యాండ్లూమ్లో మనకు అంటే ప్రైస్ రేంజ్ చెప్తా అంటే ఈచ్ అండ్ ఎవ్రీ సారీది కాకుండా మనకు 16,000 నుంచి 26,000 వరకు చూపిస్తున్నాం ఈరోజు.
Vintage collection. ఎందుకంటే ఒకటి ఒకటి చెప్పుకుంటూ వెళ్ళాలో మాకు టైము చాలా పడుతుంది. 16,000 నుంచి స్టార్ట్ అయ్యి 26 వరకు ఉన్నాయండి.
26,000.
సో ఇందులో మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి మాత్రం నేను చెప్తాను, కొంతమంది అడుగుతూ ఉంటారు అక్కడ ఇంత తక్కువ ఉంది, ఇక్కడ ఇంత తక్కువ ఉంది, షాప్లో అలా ఉంది, వీళ్ళది అది మేము ఎక్కడ కొనుక్కోవాలండి అని అంటూ ఉంటారు. ఎప్పుడైనా సరే ఇప్పుడు శ్వేత ఇలా లేడీస్ కొంతవరకు తీసుకొచ్చే వరకు ఏం చేస్తారంటే వాళ్ళు చాలా వరకు కూడా హ్యాండ్లూమ్ తీసుకుని మగ్గాల దగ్గరే తీసుకుని వస్తూ ఉంటారు సెలెక్టివ్గా. నేను అన్ని రకాలు చూపిస్తాను, ఫైనల్ డెసిషన్ అనేది మీరు తీసుకుంటూ వెళ్ళాలి.
అవును.
ఇప్పుడు నాకు ఫర్ సపోజ్ కంచిలో మాకు హ్యాండ్లూమే కావాలి, లెంత్ విడ్త్ బాగుండాలి, చాలా బాగుండాలి అనుకుంటే మన శ్వేత దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి.
అవును.
గద్వాలు కానీ నారాయణపేట కానీ అలా చక్కగా మీకు ఏదైనా కావాలి అని అనుకుంటే మీరు అలా సెలెక్ట్ చేసుకోవచ్చు,
మీరు అన్నది కరెక్ట్ ఆంటీ. ఇన్ని వెరైటీస్ ఇంతమంది దగ్గర ఉన్నాయి. సో ఎండ్ అనేది వాళ్ళ చాయిస్, కస్టమర్స్ ప్రైస్ అండ్ క్వాలిటీ వాళ్ళు పర్సనల్గా చూసి తీసుకుంటే హ్యాపీ.
అంతే. ఎందుకంటే మేము సో నేను కొంచెం ఇంట్రెస్ట్ కూడా ఇప్పుడు శ్వేత ఇలా మనకి తెలిసిన అమ్మాయిల దగ్గర ఇంట్రెస్ట్ చూపించడానికి గల కారణం ఏంటంటే వీళ్ళు డైరెక్ట్ వీవర్స్ తోటి అప్రోచ్ అవుతారు. ఇంకా మళ్ళీ మధ్యలో వేరే తెచ్చుకోవడం, ఇంకో చోట షాపులు అట్లా ఉండదు. ఇందులో మళ్ళీ మిక్సులు ఉండవు. వీళ్ళు ఇచ్చేవన్నీ కూడా ఏంటంటే పవర్లూములు ఉండవు, మిక్సులు ఉండవు, ప్యూర్లు ఉంటాయి.
అవునా ఆంటీ,
సో నచ్చిన వారు హాయిగా తీసేసుకోవచ్చు.
అంతే, మీరు అన్నది కరెక్ట్ ఆంటీ.
ఫస్ట్ చీర చాలా బాగా నచ్చింది.
ఒక్క మాటలో చెప్పాలంటే శ్వేత, ఆ రోజుల చీర ఇది <laughs> కదా.
ఎగ్జాక్ట్లీ ఆంటీ. <laughs> చిన్న బార్డర్స్,
చిన్న బార్డరు, చిన్న బుటి, ట్రెడిషనల్ పళ్ళు, ట్రెడిషనల్గా చక్కగా బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజెస్.
అసలు ఇలాంటి కంచిపట్టు చీర లేని వాళ్ళం లేవు మా బ్యాచ్లో.
అవును, కరెక్టే ఆంటీ.
నేను నా పైన ఏజ్ వాళ్ళు, 60 దాటిన వాళ్ళు అందరికీ ఖచ్చితంగా ఈ చీర కట్టుంటామండి.
అవును.
సో మళ్ళీ
ఈ చీరలు ఏంటంటే ఇప్పటికి కూడా ఆంటీ బ్లౌజ్ రీడిజైన్ చేసుకొని కట్టుకోవచ్చు ఎంత హ్యాపీగా.
కట్టుకోవచ్చు. అవునవును.
ఎందుకంటే అప్పటి ఫ్యాబ్రికే సూపర్ అసలు.
చెప్పడం మర్చిపోయాను, వచ్చినప్పుడు చెప్తాను. ఈ చీర చాలా బాగుంది కదా, ఎంత బాగుంది.
నాది ఇక్కత్ ఆంటీ. ఇక్కత్లో లైట్ వెయిట్, కొంచెం లైట్ జరీ కాన్సెప్ట్ తోటి సాఫ్ట్ ఉంటుంది, వెరీ లైట్ వెయిట్ అనమాట.
ఓ ఆహాహా, కానీ చాలా బాగుంది. మీ స్టోర్లో ఉన్నాయా?
ఇట్లాంటి శారీస్ రీస్టాక్ అవుతున్నాయి ఆంటీ. సో మనకు ఒక 10-15 డేస్లో రీస్టాక్ అవుతుంది.
అయ్యయ్యా, ఓకే.
అది కూడా మనం వీడియో రూపంగా అందిస్తాం.
ఓ అందిద్దాంలేండి, ఎందుకంటే నాకు రాగానే అమ్మాయి శారీ మీదే పడింది, చాలా బాగా నచ్చింది నాకు ఆ చీర
<laughs> Light weight aunty, and falling కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది, వెరీ లైట్ వెయిట్,
కదా. క్లాత్ కూడా ఎంత బాగుందో, డీసెంట్గా ఉంది, నీట్గా ఉంది శారీ కదా.
చాలా డీసెంట్గా. అవును, ఏ డబల్ వార్పు <laughs> ఇట్లాంటి శారీస్ కావాలి.
నా కూతురుకు ఒకదానికి, నీకు ఒకదానికి ఇలాంటి చీరలు కావాలి, నాకేమో ఇలా హడావిడి కావాలి.
<laughs> అవునా ఆంటీ?
<laughs> సో అవి రాగానే చెప్తే మనం ఒక మంచి వీడియో చేద్దాం.
నేను చెప్తాను, తప్పకుండా వీడియో చేద్దాం ఆంటీ.
సో మనం ఇంకా కంచిపట్టు చీరల్లో చిన్న బోర్డరు, సొసైటీ కంచి, చక్కగా లెంత్ విడ్త్ నీట్గా ఉంటుందండి.
అవును,
ఎంత పొడుగ్గున్నా చీర సరిపోతుంది, చాలా బాగుంది.
చాలా బాగా ఆంటీ. అసలు లెంత్ విడ్త్ అసలు ఇంకా మనం ఆలోచించాల్సిన పనే లేదు.
ఆలోచించు.
ప్యూర్ హ్యాండ్లూమ్ ఇవి. అండ్ జరీ కూడా ప్యూర్ జరీ అయితే కాదా ఆంటీ, మనకి ఈ బడ్జెట్లో ప్యూర్ జరీ రాదు, బట్ మంచి క్వాలిటీ జరీ.
రాదు. మంచి జరీ ఉంటుందండి. 100% ప్యూర్ గోల్డ్ జరీ అంటే మళ్ళీ మనం 30,000 దాటిపోవాలి. 30, 40, 50 అంతే.
ఆల్మోస్ట్ మనకు 60 ప్లస్సే ఆంటీ, 60,000 ప్లస్లోనే.
ఈ లోపల అయితే రాదు.
సో జరీ ఏంటంటే ఇది నలుపు అవ్వడం కానివ్వండి అట్లా ఏది జరగదు, చాలా బాగుంటుంది జరీ క్వాలిటీ.
మంచి జరీ, ఈ పట్టు వచ్చి ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ హ్యాండ్లూమ్
ఇవన్నీ కూడా 16 నుంచి 26 వరకు ఉన్నాయి.
26,000 వరకు. అండ్ ఇంకొకటి ఆంటీ స్పెషల్ డిస్కౌంట్ తప్పకుండా.
ఇస్తావా? ఉండు, ఇస్తుందంటండి.
యాక్చువల్గా నా ఇప్పటి వరకు ఇవ్వలే ఆంటీ పట్టు మీద, బట్ 15% ఫ్లాట్ డిస్కౌంట్
<laughs> 15% బాగుంది. ఫ్లాట్ 15%, అది కూడా కొత్త స్టాక్ మీద అండి.
కొత్త స్టాక్ పైన ఆంటీ. అవును.
సో పెళ్ళిళ్ళ వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అమ్మో ఈ చీరలు అసలు క్లాస్ శారీస్ అమ్మా కదా.
<laughs> పర్పుల్ కూడా మంచి కల్నేత షేడ్స్, పీచ్ కలర్ కాంబినేషన్ తోటి,
మంచి కలర్, చక్కగా చిన్న పళ్ళు ఉంటుందండి. మరీ మనకి మీనాకారి బుటీలు హడావిడి చీర కాదు.
హడావిడి లేకుండా. అవును,
ఇలాంటిది ఒకటి పెట్టుకుంటే ఏమవుతుందంటే మనం ఎవరి ఫంక్షన్కి వెళ్ళినా కూడా కట్టుకోవడానికి బాగుంటుంది.
చాలా. అండ్ ఇంటర్లాకింగ్ ఉంటుందా అంటే వీవింగ్ కూడా మనకు బార్డర్ బూటీస్ ఏదైనా కూడా.
ఇంటర్లాక్ పట్టు కూడా చాలా చాలా బాగుంది శారీ
కొన్ని ఏంటంటే మనకు మేమే కొంచెం గమ్ పాలిష్తో చేయించుకుంటున్నాము శారీస్, ఒక 2-3 సార్లు అటు ఇటు వేసినప్పుడు సాఫ్ట్ అయిపోతాయి, అందుకని కొంచెం లైట్ గమ్ అయితే ఉంటుంది, బట్ ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటుంది.
కదా, సాఫ్ట్. ఈ చిన్న బార్డర్వి చాలా రోజుల తర్వాత మనం చూస్తున్నామండి. సో మీకు ఏదైనా నచ్చితే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చిన్న బార్డరు, ప్రతి చీర మీద 15% వరకు కూడా స్పెషల్ డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్. గ్రీన్ విత్ పర్పుల్ అంటే మంచి మెహందీ గ్రీన్, కల్నేత షేడ్
కలర్ కాంబినేషన్ బాగుంది. మంచి అరిటాకు పచ్చ అండి, దానికి చక్కగా పర్పుల్ కలర్, చిన్న పళ్ళు. అసలు చాలా రోజులైంది ఇలాంటి చీరలు చూసి. పట్టులో మాకు సింపుల్గా ఇలా కావాలంటే ఇలా ప్లాన్ చేసుకోవచ్చు.
బ్లౌజ్.
నెక్స్ట్ చిన్న బోర్డర్ అయిపోయిన తర్వాత దాని మీద ఇంకొంచెం పెద్ద బోర్డర్ కొద్దిగా అంతే.
కొంచెం మీడియం అంటే కొద్దిగా జస్ట్ ఒక హాఫ్ ఇంచ్ పెరుగుతుంది అంటే బార్డర్ అనేది. అండ్ ఇవన్నీ కూడా మనకు గోల్డ్ జరీ కాన్సెప్ట్, ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి ఇక్కడ కూడా మనకు సిల్వర్ జరీ కాన్సెప్ట్ లేదు. ఫ్యాన్సీ లుక్ వస్తుంది, అందువల్ల గోల్డ్ జరీ.
అవును. ఇప్పుడు ఈ మధ్య కాలంలో అంటే ఇలాంటి పట్టు చీరలన్నీ అండి గత 5-6 ఏళ్ల నుంచి తగ్గిపోయి మీనాకారి హవా ఎక్కువైపోయి అదే పట్టు చీర ఆ దుప్పటనే పట్టు చీర అనుకుంటున్నాము.
అవును.
నిజంగా కంచిలోనే ఇవి తయారవుతాయండి. ఇది వరకు అయితే మాకు ఈ చీరతో పాటు ఇదే మోడల్లో pure Mysore silk sari same రెండు ఒకలానే.
అవును. అవును. కరెక్ట్ ఆంటీ. అవును.
ఆ చిన్న బార్డర్ అయినా కొనుక్కుంటే పెద్ద బార్డర్ మైసూర్ సిల్క్ కొనుక్కునేవాళ్ళం.
అవును.
ఒకవేళ ఇది ఉంటే చిన్న బార్డర్ మైసూర్ సిల్క్. శుభకార్యం అంటే ఖచ్చితంగా అలా ఉండేవండి.
ఆ! అవును.
సో ఇవి
ఇవి ఈ చీరలకు అంటే ఆల్మోస్ట్ 2 టైమ్స్ విజిట్ చేసాము. తమిళనాడు చుట్టుపక్కల చిన్న చిన్న ఊర్లు, అంటే ఎక్కడ ఏవి నేస్తూ ఉంటారో అని అట్లా చూసే తీసుకున్నాము.
అవును, అన్నీ తెలియాలి కదా. ఓ <laughs> ఇవి ఇంచుమించు వాళ్ళ నేతే, ఇక్కడ మనకి కాదు.
వాళ్ళని.
ఈ మీనాకారి వచ్చిన తర్వాత ఇలాంటి ట్రెడిషనల్ చీరలు కనుమరుగైపోతున్నాయండి. మళ్ళీ ఫ్యూచర్లో ఉంటాయో ఉండవో కూడా చెప్పలేం.
అదైతే కరెక్ట్ ఆంటీ.
ఇప్పుడు సరదాగా నచ్చితే చక్కగా అన్ని వయసుల వారు ఒక్కొక్క చీర సరదా పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు.
ఆ! అవును. ఏజ్ వాళ్ళైనా ప్రిఫర్ చేయొచ్చు.
నెక్స్ట్ జనరేషన్ మీ పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత, ఇప్పుడు శ్వేత ఉంది, వాళ్ళ అమ్మాయి అబ్బాయి అనుకోండి, తనకి అమ్మాయి పెద్దది అయింది అనుకోండి, ఇది హాఫ్ శారీ కింద కుట్టించవచ్చు.
అవును. ఆ! చాలా బావుంటది. అవును.
కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
బ్లూ విత్ పర్పుల్ ఆంటీ. ఇవన్నీ కూడా అదే ప్రైస్‌లో ఉన్నాయండి. 16 నుంచి 26,000.
26,000 వరకు కూడా. సో అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ అండి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. నెక్స్ట్ ఇంకా ట్రెడిషనల్ కంచి బార్డర్కి వెళ్ళాం కదా.
ట్రెడిషనల్. పింక్, మంచి రాణి పింక్ షేడ్ అంటే కల్నేతుంది.
కంచి
అండ్ వీవింగ్ కూడా వైరోసి వీవింగ్‌లో ఉంది. అండ్ గోల్డ్ జరీ బూట మళ్ళీ.
గోల్డ్ జరీ బుట్ట
హెవీ పళ్ళు. అది బార్డర్ కూడా 2 సైడ్స్ సేమ్ బార్డర్ ఇచ్చారు ఆంటీ. పైన చిన్నగా లేకుండా.
చాలా బాగుంది. మన బ్లౌజ్ కూడా చక్కగా ఊసీ లైన్స్ తోటి కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది.
బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
చాలా బాగుంది చీర. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది.
కాంబినేషన్ చాలా.
బ్యూటిఫుల్ శారీస్ అండి. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు కూడా.
పర్చేస్ చేయొచ్చు.
Next light colour.
కొంచెం లైట్ షేడ్‌లో, లైట్ పీచ్‌లో కొంచెం కల్నేత షేడ్ ఉంది ఆంటీ ఇది కూడా. దానికి మళ్ళీ పర్పుల్ కాంబినేషన్ వచ్చింది.
నువ్వు సెలక్షన్ కూడా ఎలా చేసావంటే ఆ రోజులు చీరలు తీసుకొచ్చావు <laughs> కదా.
అప్పటి కాంబినేషన్సే ఆంటీ.
అయితే అలాంటి బార్డర్ డబుల్ ఒక ఈక్వల్గా, అలా కాకుండా చిన్న కంచి బార్డరు పైన చిన్న బార్డరు, ఈ స్టైల్ అండి.
ఆ! చిన్నగా. ఈ స్టైల్. అండ్ వీవింగ్ కూడా ఆంటీ లోపలంతా కూడా మనకు ఈ ఏదైతే వీవింగ్ వచ్చిందో ఇంటర్లాకింగ్ ఉంటుంది. మీరు లోపల వైపు దగ్గరికి.
సో దగ్గర దగ్గరగా మనకి వీవింగ్ వచ్చింది. ఓ నెక్స్ట్ పళ్ళులు కూడా మొత్తం మనకి జరీ చాలా దగ్గర దగ్గరగా
ఇవన్నీ హెవీ పళ్ళుసే ఆంటీ. ఆల్మోస్ట్ ఒక మనకు మీటర్‌కి దగ్గరలో ఉంటాయి.
మీటర్కు దగ్గరలో ఉంటాయి. చూడ్డానికి కూడా అలా సటిల్డ్గా ఉంటుందండి. అంతే తప్ప ఇదో హడావిడిగా మీనాకారులు మెరుపులు అట్లా లేకుండా డీసెంట్గా ఉంటాయి.
ఆ! లేకుండా.
ఇది కూడా చాలా బాగుంది.
వైరవసిలో కట్టమంటాం కదా, అంటే చిన్న చెక్స్ ఆ స్టైల్.
ఎండుమిర్చి.
మంచి బ్లూ కాంబినేషన్ మళ్ళీ.
అవును, ఆవకాయ కోసం కొంటూ ఉంటాం చూడండి ఎండుమిర్చి, ఆ కలర్లో ఉంది.
ఆ కలర్. <laughs> కరెక్ట్ అంటే
తర్వాత నూపప్పు చెక్స్ అంటారు, అలాంటి చెక్స్ మీద చిన్న గోల్డ్ బుటీతోటి చక్కగా రిచ్ పళ్ళు వచ్చింది.
బూటా.
1 మీటర్కి పైగా పళ్ళు, బ్లౌజ్ కాంబినేషన్ బాగుందమ్మా, చాలా బాగుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్.
కలర్ కాంబినేషన్ బాగుంది.
మీరు అన్నట్టు అన్ని వెనకటి కాంబినేషన్స్ అంటే.
వెనకటి రోజులు. ఒకవేళ ఎవరైనా చీరలు చూస్తే ఈ మధ్యకాలంలో మీనాలు కట్టి బోరు కొట్టేస్తున్న వారు చూస్తే మాత్రం ఖచ్చితంగా నచ్చుతాయి. ఇది కూడా బాగుంది.
లైట్ గ్రేలో అంటే గ్రేకి మళ్ళీ మనకు నేరేడు పండు కలర్లో వచ్చింది కాంట్రాస్ట్.
అవును, నేరేడు పండు కలర్ కదా. చీరంతా బుట్టి వస్తుంది,
చీర అంతా బూటీ వస్తుంది, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్.
కాంట్రాస్ట్. మనకి లోపల బుట్టి అంతా కూడా ఇలా వస్తుందండి.
ఉంటుంది,
మంచి కలర్ కాంబినేషన్, రెండు వైపులా చిన్న బార్డర్.
చిన్న బార్డర్.
కంచిలో అన్నీ కూడా వింటేజ్ కలెక్షన్. ఒక మాటలో చెప్పాలంటే మనం రెగ్యులర్గా చూసి ఇప్పుడు వస్తున్న ఫ్యాన్సీ ఫ్యాన్సీ మోడల్స్లా కాకుండా ట్రెడిషనల్ శారీస్. ఇది ఇప్పుడు కొనుక్కుని మీరు కట్టుకుంటే ఓ 20 ఏళ్ళ తర్వాత, 15 ఏళ్ళ తర్వాత కూడా ఇది మళ్ళీ ఫ్యాషనే అంతే.
అవునా ఆంటీ, అదైతే కరెక్ట్.
ఇది కూడా బాగుంది, చిన్న కంచి బోర్డరు బుటీ వచ్చింది.
పింక్ కూడా కొంచెం డిఫరెంట్గా, రెగ్యులర్ పింక్ కాకుండా డిఫరెంట్గా ఇచ్చారు.
అవును, దానికి చక్కగా మంచి వైన్ కలర్ దానిలాగా పళ్ళు బ్లౌజ్ వచ్చిందండి.
వైన్ షేడ్లో. అవును,
బుటీస్ కూడా కొంచెం పెద్ద పెద్ద బుటీస్, చీర ఇలా వస్తుంది.
బూటీస్.
అన్నీ ఆ రోజుల నాటి మోడల్స్, ప్రతిదీ కూడా లెంత్ విడ్త్ చాలా బాగున్నాయి.
చాలా ఉంటుంది ఆంటీ అది.
5'8" ఉన్న వాళ్ళకు కూడా నిరభ్యంతరంగా కట్టుకోవచ్చు చీర. ఇప్పుడు ప్రస్తుతం చాలా చోట్ల చాలా చోట్ల కాదని కొన్ని కొన్ని స్టోర్స్లో కనబడుతుందండి ఈ బార్డరు.
అవును,
మళ్ళీ ట్రెడిషనల్ బార్డర్ కొంచెం ఫ్యాషన్ అవుతుంది ఈ బార్డర్, చాలా బాగా తీసుకొస్తున్నారు.
చాలామంది అడుగుతున్నారు ఆంటీ.
అడుగుతూ
అంటే టిష్యూస్ మరీ సెమీలో కూడా వచ్చేసరికి బోర్ అయిపోతుంది. అందువల్ల మరి ఇంకొకటి ఏంటంటే టిష్యూస్ ఓన్లీ బ్రైడల్ వరకు ఓకే ఆంటీ.
బోరే అంతే.
పక్కన వాళ్ళు కూడా అందరు టిష్యూస్ కట్టేసరికి బ్రైడల్లో <laughs>
మా ఏదో బ్యాండ్ మేళంలాగా మందలా చిరాగ్గా ఉంటుందండి. ఇలాంటివి కట్టుకుంటే మనం పెళ్లి కూతురు అందం పెళ్లి కూతురుకు వదిలేయచ్చు, మన అందం మనకు ఉంటుంది.
అవును అవును,
అవును, నువ్వు అన్నట్టు ఇంకొకటి ఏంటంటే టిష్యూస్లో ప్యూర్లు తగ్గిపోయి చాలా వరకు కూడా సెమీ దిగిపోయి చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు కొన్ని కొన్ని చోట్ల.
సెమీస్ ఎక్కువ. అవునా ఆంటీ? అట్లా అయ్యేసరికి 1,00,000 రూపాయల్లో కొన్న చీర అదే ఉంటుంది, మామూలుగా కూడా అదే ఉంటుంది.
10,000 12,000లో కొన్న చీర మీనాకారి వీవింగ్ బార్డర్ వచ్చి అది అలాగే ఉంటుంది.
అవును అవును,
30,000 పెట్టి కొనుక్కున్నా అలా ఉంటుంది.
అదే కరెక్ట్.
ఈ 30,000 పెట్టి కొనుక్కున్న వాళ్ళు బాధ అనిపిస్తూ ఉంటుంది, అరే అయ్యో అని కదా.
అవును, <laughs> సేమ్ డిజైన్స్ తీస్తున్నారు ఆంటీ మళ్ళీ.
అలా వస్తుంది.
అవును,
అందుకోసం ఏంటంటే కొంచెం మీరు పెళ్లి కూతురికి ప్యూర్ మంచివి తీసేసుకుని మదరు ఇంకింట్లో వాళ్ళు ఇలాంటి వింటేజ్కి వెళ్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది, డిఫరెంట్గా ఉంది.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చూసా కొత్తగా ఉంది. అన్ని పట్టు చీరలు కూడా కొత్త కలర్ కాంబినేషన్స్లో ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది ఒక చీర, ఇది కూడా బాగుంది.
బార్డర్ డిఫరెంట్ ఉంది.
డిఫరెంట్‌గా స్టైల్ అనేది చేంజ్ అయింది ఆంటీ.
అవును, చక్కగా అలాగ ఏమంటారంటే కాసులు పేరు బిళ్ళల్లాగా రుద్రాక్షలాగా చక్కగా బార్డర్ అంతా అలా వచ్చింది డిఫరెంట్గా.
మళ్ళీ కొంచెం గ్యాప్ బార్డర్ స్టైల్‌లో అట్లా. ఆ! ఆ! రుద్రాక్ష.
కిందేమో మళ్ళీ కొలుకుల బార్డర్ స్టైల్ వచ్చింది.
ఆ! Blouse contrast.
ఆపాత మధురాలు అని పెట్టాలి టైట్లు, ఎంత బాగున్నాయో చూడండి.
<laughs> కలర్ కాంబినేషన్స్ గూడా ఆంటీ అప్పటి.
అప్పటివే.
హ్మ్.
ఎక్కువ ఎల్లో, గ్రీన్, రెడ్లు కట్టేవాళ్ళం కాదండి, ఈ కలర్స్ ఎక్కువ కట్టేవాళ్ళం.
కట్టేవాళ్ళు. ఆ!
ఇప్పుడు ఈ అమ్మాయి తీసుకొచ్చిన అన్ని కలర్స్ ఆ రోజుల కలర్సే. ఇది కూడా చాలా బాగుంది.
కొంచెం మళ్ళీ గ్యాప్ బార్డర్ స్టైల్‌లో వచ్చింది. ఎలిఫెంట్ డిజైన్‌తో. రెండు వైపులా సేమ్ బార్డర్ ఆంటీ.
చాలా బాగుంది బార్డర్. తర్వాత ఏంటంటే మిడిల్ బుట్టి కూడా చిన్న చిన్న బుట్టి చాలా బాగా వచ్చింది.
ఆ! లీఫ్ డిజైన్ వచ్చి
ఇది బ్లౌజ్, శారీ అంతా ఇలా వస్తుందండి. ఈ గ్రీన్ శుభకార్యం అంటే ఈ గ్రీన్ ఖచ్చితంగా ఉండేది.
అవును. హ్మ్.
ఇప్పుడు రకరకాల కలర్లు ఎల్లో అలా అన్నీ కడుతున్నాం కానీ అసలు అవి కట్టేవాళ్ళం కాదు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది కొంచెం ఆనంద బ్లూ అంటారు కదా ఆంటీ. ఆ కలర్‌లో కల్నేత మళ్ళీ.
కొంచెం కలనేత కూడా ఉంది.
ఆ!
అవును,
కల్నేత షేడ్ ఉంది. దానికి మళ్ళీ బ్లూ ఇచ్చారు.
దీనికి చక్కగా కాన్వెంట్ బ్లూ ఇచ్చారు.
కాంట్రాస్ట్. ఆ!
చాలా బాగుందండి కలర్. లోపల మిడిల్ అంతా కూడా మనకి జరీ ఇలా వస్తుంది, ఇలా వస్తుంది జరీ.
ఆ! రెగ్యులర్ బూటీ కాకుండా అట్లా లైన్స్ నిలువుగా వచ్చి బూటీ డిజైన్ వచ్చింది.
అవును, ఈ శారీస్ అన్నీ కూడా మీకు 16,000 నుంచి 26,000 వరకు ఉన్నాయండి.
హ్మ్.
ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే మీరు ఆ పిక్ పెట్టండి, మిగిలిన వివరాలన్నీ కూడా మీకు శ్వేత చెప్తుంది.
ఆ!
అలాగే ఎనీ శారీ ఏదైనా తీసుకోండి, మీకు Flat 15% discount అనేది ఉంది.
Flat.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. బ్లాక్ వస్తుందా డార్క్ మెరూనా?
Brown aunty. Dark brown.
ఓ కదా, డార్క్ వచ్చింది, కాఫీ పొడిని మించిన డార్క్.
హ్మ్. డార్క్ బ్రౌన్‌కి ఇంకా డార్క్.
<laughs>
దానికి గ్రీన్ అంచు వచ్చేసరికి కాంబినేషన్ డిఫరెంట్‌గా ఉంది మనకు.
బాగా ఇచ్చారు.
హ్మ్.
ఎడ్జ్ కాంట్రాస్ట్ గ్రీన్ వచ్చింది చక్కగా. పళ్ళు కూడా అలా జరి పోత పోసినట్టుగా, బంగారం జరి పోత పోసినట్టుగా ఉంది.
హెవీ పళ్ళు. హ్మ్. అవును. <chuckles> అండ్ బూటా డిజైన్ గూడా డిఫరెంట్‌గా అంటే ఆ బర్డ్ డిజైన్ అనేది డిఫరెంట్‌గా తీసుకున్నారు.
దానికంటే కూడా నాకు బార్డర్ చాలా బాగా నచ్చింది.
ఆ!
రెండు వైపులా బార్డర్ ఎంత అందంగా ఉందో. ఈ చీరకి అన్నీ సమంగా కుదిరే, చాలా బాగుంది.
అవును. అవును. కరెక్ట్ ఆంటీ అది. అండ్ బ్లౌజ్ కూడా మనకు కాంట్రాస్ట్ వస్తుంది.
మనకి కాంట్రాస్ట్ ఇచ్చేసారండి, గొడవ లేదు, ఇంకా హాయిగా దానికి వర్క్ చేసుకోవచ్చు.
గ్రీన్ కలర్‌లో. ఆ! ఇదే వేసుకోవచ్చు. <chuckles>
శారీ అంతా ఇలా వస్తుంది. మంచి కలర్, అసలు దొరకని కలర్ అన్నమాట. చాలా బాగుంది శారీ. జరీ కూడా శ్వేత మరీ వెర్రి మెరుపు కాదు, లైట్ కాదు, చక్కగా అలా ఉంది.
లేదా ఆంటీ. సటిల్‌గా ఉంటది జరీ. ఆ!
కట్టుకున్నా కూడా
ఎందుకంటే వీళ్ళు ఇందులో వాడే జరీ మంచి క్వాలిటీ జరీ కాబట్టి అట్లా మెరవదు ఆంటీ. గాడిగా లేకుండా ఉంటది.
మనం కట్టుకున్నా కూడా ఏదో వెర్రిగా ఉన్నట్టు లేకుండా నీట్గా ఉంది.
లేదు. ఆ! అవును.
మంచి ఊసీ లైన్స్ అండి, మామిడి పిండి.
మ్యాంగో డిజైన్ వచ్చింది.
ఈ పళ్ళు చాలా బాగుంది, మెరూన్.
రెడ్, మెరూన్ రెడ్ కాంబినేషన్ అంతే.
అవును, పళ్ళు కూడా ఎంత బాగుందో చూడండి.
హ్మ్.
పళ్ళులో జరీ వీవింగ్.
హ్మ్.
చీరలు బాగున్నాయండి, చాలా బాగున్నాయి చీరలు. మీకు ఏదైనా నచ్చితే మీరు చక్కగా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూము, మగ్గాల నుంచి వచ్చిన శారీస్ కాబట్టి మీకు చక్కగా ఫ్రెష్గా అనమాట. ఇంకా నలిగిపోవడాలు, కట్టుకోవడాలు, కట్టి కింద పాడేయడాలు ఇలాంటివి ఏమీ లేవు.
ఆ! <chuckles>
చీరలు అలా ఉంటాయి. ఇంకో విచిత్రం ఏంటంటే శ్వేత పొరపాటును కూడా కట్టదు, తన చీరలే తప్ప.
లేదా ఆంటీ. <chuckles> ఎందుకంటే వేరే బాగుండదు కూడా.
అంటే స్టోర్ వే కట్టి మళ్ళీ స్టోర్లో పెట్టి అట్లా ఏమీ లేకుండా తన చీర తనే కట్టుకుంటుంది.
లేదు.
ఎందుకంటే ఆ అమ్మాయి గురించి నాకు బాగా తెలుసు కాబట్టి నేను చెప్పడం.
<laughs>
ఇది కూడా చాలా బాగుంది.
మెరూన్ వైన్ షేడ్ అంటే.
ఎందుకంటే ఇలా అంటున్నానమ్మా, ఇప్పుడు మాకు ఒక శుభకార్యం, నేను ఇప్పుడు వరలక్ష్మి వ్రతం నా కోడలు పెట్టాలనుకుంటున్నా, నా కూతురు పెట్టాలనుకుంటున్నా, అలా నలిగిపోయి వేసుకుని అట్లా కంటే కూడా ఇలా ఉందనుకో అదొక ఫీల్ కదా.
అవును. అవును. అంటే ఆ శారీ చూడగానే మనకు బాగుంది అనేటట్టు.
పట్టు అనేటప్పటికే ఒక ఫీల్ వస్తుంది మనకి, ఒక పవిత్రమైన ఫీల్ కింద అనిపించేస్తూ ఉంటుంది.
అవును. కరెక్టే అంటే అది. అవును.
సో చాలా చక్కగా ఉన్నాయండి చీరలన్నీ కూడా. ఇది మనకి ప్లెయిన్ బ్లౌజ్ సెల్ఫే వస్తుంది, మొత్తం సెల్ఫ్లోనే ఉంది.
సెల్ఫ్‌లో వచ్చేసింది ఆంటీ. సెల్ఫ్‌లోనే.
ఇది రెండు వైపులా చక్కటి బోర్డరు బుటీ. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోండి, ఎందుకంటే వాళ్ళ రెగ్యులర్ క్లయింట్స్ కూడా ఉంటారు కాబట్టి తొందరగా అయిపోతూ ఉంటాయి. కాకపోతే ఒకటి మాత్రం చెప్తాను, ఇంత వింటేజ్ కలెక్షన్ అనేది దొరకడం కష్టమే. తను చాలా సెలెక్టివ్గా చాలా జాగ్రత్తగా తీసుకొచ్చింది ఆ అమ్మాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే వెంటనే ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా అంతే మళ్ళీ కదా,
వెనకటి కాంబినేషన్ ఆంటీ. అసలు చీర యాక్చువల్‌గా మేము డిస్‌ప్లే కోసం వేస్తుంటేనే అంటే మంచిగా అనిపించింది. అరే చూడగానే ఎంత బాగుంది శారీ అన్నట్టు కాంబినేషన్.
మంచిగా అనిపించింది కదా. అసలు ఇంకొకటండి, ఇప్పుడు కొత్త మీనాకారి పట్టు చీరలు కొనుక్కుంటే చచ్చినట్టు నెక్లెస్లో కూడా మోడల్ మార్చాలి దానికి తగినట్టు.
అవును. అవును. <laughs>
ఈ చీరలు కొనుక్కుంటే అవసరం లేదు, మీ అమ్మమ్మ గారి మెడలో ఉన్న గొలుసు తీసుకుని వేసేసుకున్నా కూడా
అవసరం లేదు. ఇప్పుడు మీరు అంటారు చూడండి ఆంటీ, చంద్రహారాలు అవి ఎంత బాగుంటాయో అసలు, చాలా ట్రెడిషనల్‌గా.
చాలు చాలు. ఎందుకంటే మీ అమ్మమ్మ గారి దగ్గర మీ నాయనమ్మ దగ్గర ఖచ్చితంగా ఉంటుంది, లేకపోతే కంటిలు ఉంటాయి, అవి తీసుకుని మనం పెట్టేసుకుంటే చీరకు చాలండి.
అంతే ఉంటాయి. అవును. కంటెలు. అవును. చాలా ట్రెడిషనల్‌గా ఉంటుంది.
ఇంకా బ్రహ్మాండంగా సినిమా హీరోయిన్లా ఉంటారు పిల్లలు. పెళ్లి కూతురుని చేస్తే ఈ చీర కొనండి, ఎంత బాగుందో చీర, చాలా బాగుంది.
అవును. నిజంగా ఆంటీ. ఇంకొకటి ఏంటంటే అంటే చాలా మందికి ఒక అంటే డౌట్ అనమాట. ఇప్పుడు షోరూమ్స్‌లో ఇవే చీరలు 40-50 వేలు ఉంటున్నాయి. మీ దగ్గర 20,000 ఎందుకు?
అది కూడా వస్తుంది సమస్య.
అదొక చిన్న డౌట్.
<laughs>
కాకపోతే ఏంటంటే స్టోర్స్‌లో, పెద్ద స్టోర్స్‌లో ఉండే ఎక్స్‌పెన్సెస్, ఓవర్ హెడ్స్ కానివ్వండి, దాన్ని బట్టి కూడా ప్రైసింగ్ అనేది వేరియేషన్ ఉంటుంది.
వేరు, అక్కడ ఉన్న ఎంప్లాయీస్ ఉంటారు, తర్వాత వాళ్ళ ఖర్చులు ఉంటాయి. సో ఇక్కడ ఎవరు మనం రేట్లు మనం డిసైడ్ చేయడానికి మనం కరెక్ట్ కాదు.
అంతే. కాకపోతే ప్రతి ఒక్కరు ఫ్యాబ్రిక్ చూసి ఎలా ఉంది ఏంటి దాన్ని బట్టి పర్చేస్ చేసుకోవచ్చు.
వీళ్ళు చక్కగా ఏంటంటే మనకు రీజనబుల్గా ఇస్తున్నారండి, హ్యాపీగా తీసుకోక దాన్ని దీన్ని పోల్చుకోవడం ఎందుకు, నాకు అర్థం కాక అడుగుతా.
<laughs> అంటే మార్కెట్
రూపాయి ఎక్కడ తగ్గిందా అన్నది చూసుకోవాలి.
అంటే మా సెమీయా ఫస్ట్ వాళ్ళకి వచ్చే ఆలోచన ఏంటంటే రేట్ తగ్గింది అనేసరికి సెమీయా అని అదొక్కటి ఆలోచన.
సెమీయా, అందుకే అమ్మాయి చెప్పినట్టు వచ్చి చూసుకుంటే మరీ మంచిది.
పింక్ ఆంటీ, మంచి పింక్ కలర్ సెల్ఫ్లోనే
ఇది కూడా సెల్ఫ్ మనకి బ్లౌజ్ వస్తుంది, చీర అంతా కూడా చక్కగా చెక్స్, ఎంత బాగున్నాయో.
డిఫరెంట్గా.
మళ్ళీ నాకు మా అబ్బాయి పెళ్లి టైంలో గబగబా వెళ్ళి 4 చీరలు శ్వేత దగ్గర తెచ్చుకున్నట్టుగా ఉన్నాయి ఈసారి చీరలు.
<laughs>
<chuckles>
యాక్చువల్గా మీరు టూర్ వెళ్ళడం వల్ల డిలే అయిందా ఆంటీ వీడియో, కానీ మీ తోటి చేయించాలి, మీ వీడియోలోనే చూపించాలని ఆపాను.
ఓ <laughs> అదే చక్కగా మన కోసం దాచుంచిందండి 15 రోజులు ఈ చీరలు.
నేను చూపించలేదా ఆంటీ, మన వీడియోలో కూడా నేను చూపించలేదు, వింటేజ్ కలెక్షన్ చూపించలేదు.
పెళ్లివారు ఉన్నా కూడా వదిలేసి పాపం చూపిస్లా. <chuckles> ఇది బ్లౌజ్ అండి కాంట్రాస్ట్. పెళ్ళిళ్ళు ఉన్నా కానీ అమ్మాయి మనందరి కోసం ఉంచేసింది చక్కగా. బాగున్నాయి శారీస్ అన్నీ కూడా, దేనికదే స్పెషల్గా ఉన్నాయండి. చిన్న బుటి శారీ అంతా చిన్న బుటి.
నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది.
కొంచెం బార్డర్ ఇది ఒక 10 ఇంచ్ బార్డర్ వచ్చేసింది ఆంటీ.
నువ్వు సెలెక్ట్ చేసింది కూడా ఇప్పటి రంగులు కాదు అసలు, ఏది ఇప్పటి రంగులు సెలెక్ట్ చేయలే.
లేదా ఆంటీ అప్పటి అవును.
ఆ రోజుల నాటి మీకు చీర చూస్తే గుర్తొచ్చేస్తాయండి ఆ రోజులు.
గుర్తొచ్చేస్తది. అవునా ఆంటీ.
<laughs> ఎంత బాగుందో, మంచి ఫీల్ అన్నమాట చీర, మంచి ఫీల్ అంతే.
అవును.
ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. నెక్స్ట్ ఇది కూడా ట్రెడిషనల్ బార్డర్ తోటి ఉన్నాయండి. ఇలాంటి బార్డర్స్ ప్రస్తుతం రేర్గా దొరుకుతున్నాయి. ఒకటి రెండు చోట పెద్ద స్టోర్లో చూసాను. సో మన శ్వేత దగ్గర ఇంచుమించు 10 చీరల దాకా కనిపించాయి.
అవునా ఆంటీ. ట్రెడిషనల్‌వి వింటేజ్.
ఇది కూడా చాలా బాగుంది చక్కగా
ఇంత జరీ వీవింగ్ వచ్చినా కూడా మనకు శారీ బరువు అనేదే ఉండదు.
కదా, తేలిగ్గుంది హాయిగా, ప్లస్ కంఫర్ట్గా కూడా ఉంటుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఆ!
ఇది కూడా బ్లౌజ్ వస్తుందండి. మీకు ఇందులో ఏది నచ్చినా మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఆ అమ్మాయికి పంపించి చక్కగా శారీస్ని మీరు బుక్ చేసుకోవచ్చు. మా మ్యారేజెస్ అయిపోయిన తర్వాత ఒక 10 ఇయర్స్కో ఎప్పటికో ఈ బ్లూ ఫ్యాషన్ వచ్చింది, Royal blue.
ఆ! <laughs> అవునా ఆంటీ.
మీరు చిన్నవాళ్ళు అయ్యి ఉంటారు.
ఇది యాక్చువల్‌గా లాస్ట్ 7, 8 ఇయర్స్ బ్యాక్ కూడా ఆంటీ చాలా ట్రెండింగ్ కలర్ ఉండేది.
అవును అవును.
వాయిలెట్ విత్ గ్రీన్ అనేది. చాలా ట్రెండింగ్ కలర్. మళ్ళీ ఇప్పుడు <chuckles> ఆ!
మళ్ళీ చాలా రోజులకి కనిపించింది. చాలా బాగుందండి. ఇది గ్రీన్ చక్కగా ఎడ్జ్ కాంట్రాస్ట్, మనకి గ్రీన్ కూడా కాదు, నెమలి కంఠంలో ఉండే గ్రీన్
నెమలి కంఠం కలర్. కానీ బ్లౌజ్ మాత్రం మంచిగా కాంట్రాస్ట్ గ్రీన్ ఇచ్చారు.
కదా, కాంట్రాస్ట్ ఇచ్చారు.
హ్మ్.
చాలా బాగుంది. చీరంతా చెక్స్, చిన్న చిన్న చెక్స్, వాటిల్లో పెద్ద పెద్ద బుటీస్.
చెక్స్. బూటా.
ఇంకా అన్నీ ఓల్డ్ మోడల్ కంచి కామాక్షి అమ్మవారి కట్టే చీరల్లా ఉన్నాయి.
ఆ! <chuckles> అవునా ఆంటీ.
మంచి ఆరెంజ్, ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాషన్ కదా.
ఆ!
ఇది కూడా చాలా క్లాస్గా ఉందండి చీర, చాలా బాగుంది.
చిన్న బార్డర్స్ తోటి మనకు ఆ వీవింగ్ కూడా చాలా నీట్‌గా ఉంటది ఆంటీ.
అవును,
అసలు ఎక్కడ కూడా మనకు మొత్తం ఇంటర్లాకింగ్ వచ్చేస్తది.
నీట్గా ఉంది. అసలు ఎక్కడ పోగు, అసలు దారం అన్నది లేకుండా ఎంత అందంగా చేశారో చూడు.
లేదు.
ఎక్కడ అసలు మనకు దారం తగలదండి, అంత బాగుంది శారీ. దీనికి కూడా మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్.
ఆ! సెల్ఫ్ కలర్ వచ్చేస్తుంది బ్లౌజ్.
ఇది కట్టుకోవచ్చు ఒకటి రెండు సార్లు, ఇంకేమైనా మార్చి కూడా మీరు ఈ చీర కట్టుకోవచ్చు.
మార్చుకోవచ్చు. హ్మ్.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. మంచి క్రీమ్ కలర్ కదా, పర్పుల్ కాంబినేషన్లో వచ్చింది.
హాఫ్ వైట్ వైట్‌కి పర్పుల్ కాంబినేషన్ ఆంటీ.
చీరంతా చిన్న రుద్రాక్ష బుట్ట
రుద్రాక్ష బుట్ట. ఇన్ని శారీస్‌లో కూడా మనకి ఎక్కడ కూడా సిల్వర్ జరీ టచ్ రాలేదా ఆంటీ?
కదా, లేదు. పైగా ఆ గోల్డ్ కూడా ఎలా ఉందంటే చాలా చక్కగా అలా చీరకి పదిలంగా ఉంటుందంటారు చూసారా, అట్లా ఉంది.
అవును. హ్మ్. అవునా ఆంటీ. కాంట్రాస్ట్ బ్లౌజ్.
ప్రతి చీర బాగున్నాయండి. మీకు శుభకార్యం ఉన్నవారు మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు. లేదు మేము ఆన్లైన్ ద్వారా మేము చూసుకుంటామండి, దూరంగా ఉన్నామని అనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా డిజైన్ చేయించుకుంటానంటే కనుక వీరికి బొటిక్ సదుపాయం కూడా ఉంది. మీరు మీ మెజర్మెంట్స్ ఇచ్చేసి మీరు చేసుకోవచ్చు. సో ఎంత బాగుంది చీర, మాట్లాడలేకపోతున్నాను, చీర వైపు వెళ్ళింది.
అవునండి. అవును. <laughs> కాంబినేషన్ అసలు చాలా బావుంది.
నాకు ఇలాంటి చీరలు చూసినప్పుడు శ్వేత తిరుపతి వెంకటేశ్వర స్వామి గుర్తుకొస్తారు.
ఆ! పట్టు అది.
అలా పట్టే కట్టుకుంటాను గుడికి వెళ్ళానంటే పట్టే, ఇంకా ఆయన దర్శనానికి వెళ్ళామంటే.
అంతే. ఆ! <chuckles> ఆ!
ఇంక ఇలాంటివి చూస్తే పూనకమే వస్తుంది, ఇంకోసారి మళ్ళీ వెళ్ళి దర్శనం చేసుకొద్దాం అన్నట్టు.
అవును. <laughs>
Oh, my favourite colour yellow మంచిగా వచ్చిందండి.
Yellow aunty.
మంచి మామిడి పండు ఎల్లోకి మంచి navy blue,
యెల్లోకి navy blue combination.
చాలా బాగుంది శారీ. చక్కగా ఇది బ్లౌజ్. బ్యూటిఫుల్ శారీస్ అండి. ప్లస్ నువ్వు అన్నట్టు complete light weight, light weight
Light weight. చాలా లైట్ వెయిట్ ఆంటీ. ఎందుకంటే ఇప్పుడు మీరు చీర పట్టుకుంటేనే తెలుస్తుంది ఆంటీ.
తెలుస్తోంది. ఇంకా వేసుకుంటే కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతాం.
కంఫర్ట్ ఉంటుంది.
నాలా హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కుచ్చులు ఇక్కడ దాకా వస్తాయి లోపలికి ఆల్మోస్ట్.
ఆ! అవును. నెరువు ఉంటుంది కదా ఆంటీ శారీ. ఆ!
పొడుగ్గున్న పిల్లలకి ఇంక చూసుకోక్కర్లేదండి.
అవును.
ప్లస్ బార్డర్ కూడా చాలా అందంగా వచ్చింది. బార్డర్ నీట్గా, ఇలాంటివి దొరకడం కష్టం మళ్ళీ మళ్ళీ. సో నచ్చిన వారు ఒక చీర మీరు పెట్టుకోవచ్చు.
ఆ! అంటే మనకు అకేషన్ ఉన్నా లేకున్నా గూడా ఫ్యూచర్ అంటే మనకు ప్రైసింగ్ కానియండి, కలర్ కాంబినేషన్స్, క్వాలిటీ ఆంటీ. అంటే అన్నీ మారుతూ ఉన్నాయి.
మారతాయి. మళ్ళీ ఇదే కావాలంటే దొరకదు.
సో, ఇంకా దొరకదు. అవును.
ఒకప్పుడు వైట్లో మేము పట్టు చీర అంటే ఇదే బార్డర్.
ఇదే బార్డర్. అవును. <chuckles> కరెక్టే.
ఇప్పుడు వచ్చే బార్డర్లో ఏమన్నా మీకు ఎవరికైనా గుర్తొచ్చిందా? గుర్తొచ్చుంటే నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి.
కమెంట్ చేయండి. అవును.
ఎంత బాగుందో ఈ చీర.
మంచి కోరా కలర్ ఆంటీ. కోరా కలర్ కుట్టు బార్డర్.
కోరా కలరు, బ్యూటిఫుల్ మెజంతా పింక్. అసలు చీర అంటే తీరదండి, అంత బాగుంది.
చాలా బావుంది. హ్మ్. కుట్టు బార్డర్ వచ్చేసరికి చాలా అందంగా ఉంది ఆంటీ.
చాలా అందంగా ఉన్నాయి.
హ్మ్.
అసలు ఈ కోరా కలర్ అయితే ఇంకా బాగుంది శారీ.
ఆ!
అంటే అందులో పట్టు క్వాలిటీ చాలా బాగా తెలుస్తుంది.
అవును ఆంటీ.
ఈ కలర్స్ వాటిల్లో ఏంటంటే మనం కొంచెం కలర్లో పడిపోతాం కాబట్టి పట్టు మనం మామూలుగా చూస్తాం.
మీరు అన్నట్టు హాఫ్ వైట్‌లో బాగా తెలుస్తది.
ఆ కోరాకు వచ్చేటప్పటికి ఏంటంటే అసలు పట్టు ఆ టెక్స్చర్ అనేది చాలా బాగా తెలుస్తుందండి.
అవును.
ఇది ఎంత బాగుందో.
Green with peach.
మంచి Rama గ్రీన్కి చక్కగా రుద్రాక్ష బుటి, రెండు వైపులానేమో మంచి కాంబినేషన్, రెండు వైపులా ఈక్వల్గా బోర్డర్,
Peach combination. ఆ! ఈక్వల్‌గా ఇచ్చారు బార్డర్. కుట్టు బార్డర్ ఆంటీ ఇది గూడా.
కుట్టు బోర్డరు ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. ప్రతి శారీ కూడా మీకు చాలా బెస్ట్ క్వాలిటీ తోటి తయారు చేయబడిన శారీస్. ఇవన్నీ కూడా అచ్చం కంచె. ఇంకా నేను ఈ మధ్యకాలంకి టైటిల్స్ అలా పెట్టాలేమో అనుకుంటున్నాను, ఎందుకంటే అన్నీ కంచి నుంచి రావట్లేదు కాబట్టి.
<chuckles> అవును. కరెక్టే ఆంటీ.
అచ్చం కంచి విలేజ్ నుంచి వచ్చిన పట్టు చీరలు. మొన్న నేను ఎక్కడో షూట్ చేశాను, అన్నీ కంచి చీరలే.
అన్ని కంచి చీర.
నాకు టైటిల్ ఎలా పెట్టాలో తెలియలే.
ఆ! <chuckles>
ఇక అప్పుడు ఏం పెట్టాను, కంచి నుంచి వచ్చిన చీరలను పెట్టాను.
చీరలు.
కానీ చాలామందికి అది అర్థం కాలేదు.
ఆ!
అసలు నిజంగా అన్ని కంచి నుంచి తెచ్చినవి.
కంచి. ఆ!
ఈ అంటే కొంచెం డిజైన్స్ మారాయి, వింటేజ్ అంటే కొన్ని కొన్ని అండి.
డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. ఆ!
ఇలాంటివన్నీ మళ్ళీ మనకి ఇక్కడ కంటే కూడా కంచిలోనే బాగా తయారవుతాయి.
కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఆంటీ అంటే వాళ్ళ పనితనం గూడా వేరే ఉంటుంది.
వేరే ఉంటుంది.
ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క టెక్నిక్ వాడతారు ఆంటీ.
అంటే ఎవరిని ఇందులో తక్కువ చేసేది లేదు, ఏ నేతన్న కష్టమైనా ఒకటే.
అందువల్ల డిజైన్స్ లేదు. అవును.
కాకపోతే ఒక్కొక్క ప్రాంతానికి ఒక్కొక్క టెక్నిక్ అనేది ఉంటుంది.
టెక్నిక్ అంతే వాళ్ళది. ఆ!
సో ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు శారీస్ 16,000 నుంచి 26,000 వరకు ఉన్నాయి.
6,000 వరకున్నాయి.
ప్లస్ మళ్ళీ మనకి శ్వేత ఇచ్చేది ఫ్లాట్ 15% డిస్కౌంట్.
డిస్కౌంట్.
సో మీకు ఏదైనా నచ్చితే ఆన్లైన్ తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ మీరు స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు. Druthi Sarees, Nagole, Bandlaguda. Thank you so much.
Thank you.